Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో గత ఏడాదితో పోల్చుకున్నట్లయితే EAMCET, ECET, ICET వంటి పరీక్షలకు దరఖాస్తులు అనేవి భారీగా తగ్గాయని చెప్పుకోవాలి. ఇప్పటివరకు కూడా ఎంతమంది దరఖాస్తులు అనేవి చేశారు ఈ యొక్క ప్రవేశ పరీక్షలకు అని చెప్పి చూసినట్లయితే మనకు ఎంసెట్కి అయితే ప్రస్తుతం దరఖాస్తులు అనేవి రెండు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు దరఖాస్తులు అయితే రావడం జరిగింది. గతంలో మనకు అంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల ఎనభై రెండు వేల ఏడు వందల ఐదు అయితే వచ్చినట్లుగా సమాచారం. ఈసెట్కి చూస్తే ప్రజెంట్ మనకు ఇరవై ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది అయితే ఉన్నాయి. గతంలో ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై నాలుగు. ఐసెట్కి సంబంధించి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు, గతంలో యాభై రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు అన్నమాట. ఈ విధంగా భారీగా దరఖాస్తులు అయితే తగ్గాయని చెప్పుకోవాలి. సో అందువల్ల ఏంటంటే ఈ యొక్క కరోనా వైరస్ నేపథ్యంలో మనకు గడువు కూడా పొడిగించారు. సో ఎవరైనా సరే ఇంకా అభ్యర్థులు దరఖాస్తు కనుక చేసుకోకపోయినట్లయితే మరి ఈ యొక్క EAMCET, ICET, ఈసెట్కి సంబంధించి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. గడువు తేదీలు ఒకసారి చూస్తే ఎంసెట్కి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలనుకుంటే ఏప్రిల్ ఐదు వరకు, ఈసెట్కి ఏప్రిల్ తొమ్మిది వరకు, ఐసెట్కు ఏప్రిల్ తొమ్మిది వరకు కూడా అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, సో మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా తెలియచేయండి. గడువు అయితే ఉంది, సమయం అయితే మనకు ఇంకా క్లోజ్ అయితే అవ్వలేదు కాబట్టి అభ్యర్థులందరూ తప్పకుండా వీటికి దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకేనా? సో ముఖ్యమైన అప్డేట్స్ వచ్చి మీకు అందిస్తూ ఉంటాను. Thank you.